రెచ్చగొట్టే విధంగా చేయకుండా సబ్జెక్ట్ మీద మాట్లాడి మేము పూర్తిగా సహకరిస్తాం వచ్చి అబద్ధాలు ఇవన్నీ ఈ సభ సాంప్రదాయం కాదు అధ్యక్ష ముఖాలు అసత్యాలు మాట్లాడి వాస్తవ దూరం అయితే అవి చెప్పింది తప్పైతే మీరు ఎనిమిది వందలు పెట్టారు మూడు సెల్లు అన్నారు ఒక సెల్ నుంచి వస్తే సరిపోతుంది అది మీరు చెప్పిన లెక్కల ప్రకారం మీరు ఇచ్చిన రెండు వేల నాలుగు వందల కోట్ల బడ్జెట్ లో ఒక చిన్న సేపు ఉంది ఈ సంవత్సరంలో ఎందుకంటే బడ్జెట్ అనేది సంవత్సరం ఏప్రిల్ వరకు అధ్యక్ష ఈ బడ్జెట్ ఈ మూడు నెలలు కాదు ఇది ఏప్రిల్ వరకు ఈ బడ్జెట్ ఏప్రిల్ వరకు ఒకసారితో సరిపెట్టుకోవాలా లేకపోతే మళ్ళీ ఇస్తారా అని అవి ప్రశ్న అంతేగాని అంటే అలా అది చెప్పొచ్చు కదా దాని ప్రకారం క్యాలెండర్ ఇచ్చాం ఫోర్ మంత్స్ కి ఒక స్లాట్ ఇచ్చాం మొదట్లో ఇంప్లిమెంట్ చేసే చెప్పండి కానీ చేసిన అప్పులు మీరు చేసిన డైవర్మెంట్ మీరు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని చేసిన మేము వెతుక్కోలు చేసి బడ్జెట్ లో వచ్చామండి మీ పాపాలు కడుగుతున్నాం మేము మీరు చేసిన పాపాలకు అడుగుతున్నాం చర్చి గారు కూర్చోండి ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు కూర్చోండి కూర్చోండి మేడం క్లోజ్ చేయండి ముగించండి ముగించండి మేడం అరేరే రే డ్యూట్ మంత్రి గారు ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి కూర్చోవాలి కూర్చోండి దేశ మేడం కూర్చోండి కూర్చోవాలి ప్లీజ్ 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 కూర్చోవాలి మంత్రి గారు కూర్చోండి కూర్చోండి మీరు కూడా కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ రామ్గోపాల్ రెడ్డి గారు కూర్చోండి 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 రవిబాబు గారు కూర్చోండి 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 ఇజరాలు గారు కూర్చోండి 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 సునారాయణ రాజు గారు కూర్చోండి అప్పరెడ్డి గారు కూర్చోండి అప్పరెడ్డి గారు కూర్చోండి బాషా గారు బాషా గారు కూర్చోండి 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 జలాలి గారు కూర్చోండి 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 జలాలి గారు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసిన మీరు ఎమ్మెల్యే కాదనుకుంటు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభ మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎవన్నీ ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు హౌస్ లో మీరు ఉన్నారా హౌస్ లో మీరున్న రోజు ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు రాదా మీకు అదే ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాను ఒక్క నిమిషం ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏ నాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడలా మేము ఏనాడు మాట్లాడలా మా సభ్యులు ఏనాడు మాట్లాడలా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూచమంటారా కూచమంటారా ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్ వచ్చారు నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు గుర్తు గుర్తుపెట్టు సింగల్ గా నిలబడ్డాడు పోరాడాడు ఆ రోజు మా తల్లిని అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ వైఖాడు చేసి బయటకు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారావు గారు అన్నారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధం అండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే ప్లీజ్ తెలియకుండా ఏదంటే అయితే మాడదా ఎట్లా అధ్యక్ష ఎందుకు దైకా చేస్తారో మాకు తెలుసు నేను కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భం సందర్భంలో సందర్భాన్ని తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు తల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించిన సరే ఎవరు కూడా ఉపేక్షించేది లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించాం దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులో లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని

ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్ వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆడు చూశారు అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు రాకూడదు అర్థం అవట్లేదు అధ్యక్ష సార్ ఇప్పుడు బడ్జెట్ మీద చర్చ కొనసాగట్లేదు ఆరోపణ అధ్యక్ష నేను అన్నదానికి వాళ్ళు మాట్లాడారు మా నాయకుడు ఇప్పుడే మా లోకేష్ ఒకరు గారు చెప్పారు సభలో గౌరవ సభలో అవమానిచ్చారు కాబట్టి ఈ సభని గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా వస్తామని సభలో చెప్పి మేము బయటకు వెళ్ళాము అధ్యక్ష సమాధానం ప్రజలు చెప్పకుండా వెళ్ళలేదు అధ్యక్ష రెండోది బొత్స గారు ఎల్ఓపి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇదే హౌస్లోకి ఇచ్చారు అధ్యక్ష ఆ రోజు వాళ్ళ నాయకులు గురించి ఎవరైతే వాళ్ళ నాయకుడు ఉన్నాడు తండ్రిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల దోపిడీ చేసే వారు మాట్లాడింది వాస్తవం రికార్డు దయచేసి ఈ సభ్యులందరూ కూడా పద్నాలుగు పంతొమ్మిది సభలో విజయ్ మాట్లాడింది వాస్తవం కదా విజయవాడ మాట్లాడింది వాస్తవం కాదా